మా అన్న గురించి మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే మేము ఫ్యామిలీ పరంగా కలిసేది పండుగలప్పుడు లేదా అకేషన్ ఉంటే మాత్రమే. మిగతా జీవితము ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం మీతోటే గడిపిండు. అందుకే ఆయన గురించి ఎక్కువ మీకే తెలుస్తుంది. ఎందుకంటే సర్వీస్ మొత్తం మీకే అటాచ్మెంట్ ఉంది కాబట్టి. నిజంగా ఆయన చిన్నప్పటి నుంచి ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు చెప్పినట్టుగా ఒక క్రమశిక్షణ, నీతికి మా ఫ్యామిలీ పరంగా చూస్తే ఒక పని మీద పట్టుదల, పని చేయాలి, పని గజ్జి అటు పట్టుకున్నదంటే వదలొద్దు, అది మాకు కూడా అదే చెప్తాడు. ఆయన చూసి అన్న మా అన్నగారు చూసి కూడా మాకు కూడా అదే, ఒక పని పడితే వదలొద్దు అనే దాని మీదనే దానికి న్యాయం చేయాలి. ఆయన నిజంగా ఒక దేశభక్తి, దాన్ని నమ్ముకొని, ఎందుకంటే గాంధీ గారు చెప్పినట్టు విద్యుక్త ధర్మం తన ఒప్పచెప్పినటువంటి పనిని పకడ్బందీగా చేయాలని చేసిన వాళ్ళే దేశభక్తి అన్నట్టుగా నిజంగా ఆయన రాజకీయంగా ఒక వామపక్షవాదిగా చిన్నప్పటి నుంచి ఎదిగింది కాబట్టి నిజంగా ఆ యొక్క లక్షణాలు వచ్చినాయి కాబట్టి ఏ పనైనా చేస్తే దాన్ని వదలకుండా దానికి న్యాయం చేయాలి, మనకు కూడా సార్థకం అనేది ఉంటుందనేది నమ్మినటువంటి వ్యక్తి కాబట్టి నిజంగా కొంతమంది ఆయన కింద పనిచేసేటప్పుడు నొచ్చుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు, చెప్పకపోవచ్చు. కానీ ఎందుకంటే పని చేపించడంలో పని చేయాలనే దాని మీద ఒత్తిడి చేయడం, బాగా ఒత్తిడి చేస్తాడు, అది మాకు తెలుసు, మేము కూడా చూసినాం. నిజంగా అట్లాంటప్పుడు కొంతమందికి ఎందుకులే పని చేసి తప్పించుకొని పోదాంలే, ఏం చేయి, ఎందుకు వాడు పని చేపిస్తున్నాడు అని చేసి అనుకుంటారు ఉంటారు. కాకపోతే ఇప్పుడు చెప్పకపోవచ్చు, కానీ వాస్తవంగా ఏంటంటే ఆ పని చేయాలి, మనం న్యాయం చేయాలనేదేమో ఆయన యొక్క సంకల్పం. అందుకే మీ యొక్క సర్వీసు ఆయన ద్వారా నొప్పించి ఉంటే క్షమించాలని కూడా మేము కుటుంబ పరంగా కోరుతున్నాం. నుంచి చిన్నప్పటి నుంచి ఆయన ఎందుకంటే ఒక క్రమశిక్షణగా ఆ చదువులో కూడా ఉన్న మా గ్రామం నుంచి ఇప్పుడున్న మొదటి ఇంజనీరు గవర్నమెంట్గా ఎస్సీ వరకు వచ్చినటువంటి ఇంజనీరు మా అన్నగారే. 50 బ్యాచ్లలో మా అన్నగారు మాత్రమే ఎస్సీ వరకు ఇంతవరకు వచ్చి రిటైర్మెంట్ అయ్యి మా సిరిపురం యొక్క గొప్పతనం ఏంటంటే మా అన్నగారితోటే.
అందుకే గ్రామానికి కూడా ఏదో ఒకటి నేను ఇంత పెద్దగా ఎదిగినందుకు, గ్రామం నుంచి ఎదిగినందుకు నేను ఈ ఊరుకు ఏదో ఒకటి చేయాలనే తపన కూడా మా అన్నగారికి ఉంటుంది. అదే మాకు కూడా నేర్పేది మా అన్నగారే. మా వాస్తవంగా ఒక రకంగా మా అన్నగారు మాకు గురువులాగానే, ఎందుకంటే ఆయనను ఫాలో అవుతూనే మేము కూడా ఉంటాం. అందుకు మేము కూడా మా కుటుంబము తరఫున అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మంచి పేరు తీసుకొచ్చినందుకు నిజంగా గర్వపడుతున్నాం. ఇప్పుడు కూడా మీరు అనుకున్నట్టు మా అన్న ఏదో రెస్ట్ తీసుకుంటాడేమో, మంచిగా ప్రశాంతంగా ఉంటాడు కాదు, పని మీద మాత్రం ఆయనకి ఏదో ఒకటి చేయాలని తపన మాత్రం ఉంటుంది తప్ప ఇప్పుడు ప్రశాంతంగా ఫ్యామిలీతో మీరు అనుకున్నట్టుగా పోనీలే కదా ఎందుకులే అని చెప్పేసి పెట్టే మనిషి మాత్రం కాదు. ఏదో ఒకటి నూతనత్వం చేయాలి, ఏదో ఒక దాంట్లో ఉండాలి, ఏదో ఒకటి ఆర్గనైజ్ చేయాలి అని చెప్పి తపన కలిగినటువంటి వ్యక్తి. మేము మా కుటుంబ పరంగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా అన్నగారు యొక్క గొప్ప తన మీకు మాకంటే ఎక్కువ మీకు తెలుసు అని చెప్పి నేను మనవి చేసుకుంటూ.